ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. We want justice. We want justice. విద్యార్థులకు ప్రత్యేక బస్సులు వెంటనే, విద్యార్థులకు ప్రత్యేక బస్సులు వెంటనే. We want justice. We want justice. వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన,
వద్దురా నాయన,
కాంగ్రెస్ పాలన,
వద్దురా నాయన,
కాంగ్రెస్ పాలన.
విద్యార్థులతో చెలగాటమా.
ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో సిద్దిపేట డిపో దగ్గర నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాము. ఈ గత తొమ్మిదేళ్లుగా తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులకు ఎటువంటి న్యాయం జరగాలని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి ఉద్యమం చేసి ప్రభుత్వాన్ని తెచ్చిన సందర్భంగా ఈ వచ్చిన కొత్త సంవత్సరంలో కూడా, కొత్త ప్రభుత్వంలో కూడా విద్యార్థులకు ఎటువంటి న్యాయం జరగట్లేదు. ఉచిత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చెప్పేసి ఒక కొత్త గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి ఉచిత పథకంలో విద్యార్థులకు తీవ్ర అన్యాయం జరుగుతూ ఉంది. ఈ విద్యార్థులు కళాశాలకు వచ్చే సమయంలో, ఇంటికి వెళ్ళే సమయంలో బస్సులు సరిపోక బస్సులలో నిలబడేటువంటి సందు కూడా దొరకక ఫీజులు కట్టి, అంటే వాళ్ళకు టికెట్ రేట్లు కట్టి కూడా మాకు సీట్లు దొరకలేటువంటి పరిస్థితి. అదేవిధంగా కొంతమంది అమ్మాయిలకైతే రాత్రి ఎనిమిది తొమ్మిది అయినా ఇంటికి వెళ్ళలేని పరిస్థితి బస్సులో రద్దీ కారణంగా. కాబట్టి విద్యార్థులకు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేయాలి. వాళ్ళకంటూ సపరేట్గా ఈ యొక్క ఏదైతే బస్ పాస్ ఛార్జీలు ఉంటే వెంటనే తగ్గించి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి డిమాండ్ చేస్తూ ఉంది. దీనికి అనుగుణంగా ఈరోజు ఇక్కడ నిరసన చేసినాం. డిపో మేనేజర్ మా దగ్గరికి వచ్చి హామీ ఇచ్చే వరకు కూడా ఇక్కడ నుంచి లేసేది లేదని చెప్పేసి కరకండి యొక్క కొత్త ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తా ఉన్నాం.
మీరు గ- గతంలో ఏమన్నా విజ్ఞప్తులు ఇచ్చారా?
గతంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎండి సత్యనారాయణ గారు కూడా మేము వినతి పత్రం అందజేశాము. అదేవిధంగా ఇక్కడ డిపో మేనేజర్లకు కూడా మేము వినతి పత్రం అందజేసాం. అయినప్పటికీ కూడా ఎటువంటి సూచనలు కానీ ఎటువంటి చర్యలు కానీ తీసుకోలేదు. వచ్చిన పదిహేను రోజులు అవుతుంది. పదిహేను రోజుల్లో కూడా విద్యార్థులు అస్తవ్యస్తలకు గురవుతున్నారు. కానీ రానే రాబోయే రోజుల్లో విద్యార్థుల పరీక్షల తేదీలు ఉన్నాయి. మార్చిలో, ఫిబ్రవరిలో, జనవరిలో విద్యార్థులకు ఎగ్జామ్స్ ఉన్నాయి. మరి ఎగ్జామ్ సమయంలో వాళ్ళకు వాళ్ళ ఎగ్జామ్స్ రాసుకోవాలా లేకుంటే ఇంటికి వెళ్ళిపోవాలా అనేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. మరి వాళ్ళ జీవిత విద్యార్థులకు విద్యను దూరం చేసేటువంటి ప్రయత్నం ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందా? అదేవిధంగా ప్రైవేట్ బస్సులకు సంబంధించినటువంటి లీజులు తీసుకున్నటువంటి గవర్నమెంట్ ఈ అధిక రద్దీ కారణంగా బస్సులు ఖరాబ్ అవుతున్నాయని చెప్పేసి వాళ్ళ యొక్క లీజుని రెంట్ని క్యాన్సిల్ చేసుకుంటున్నాయి. దాని కారణంగా గవర్నమెంట్ రావాల్సినటువంటి బస్సుల సంఖ్య తగ్గుతుంది. మరి తగ్గుతున్నటువంటి బస్సుల సంఖ్య, పెరుగుతున్నటువంటి రద్దీ వీళ్ళు ఏ విధంగా తెలంగాణ సమాజానికి ఒక సూచన ఇస్తుందని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి డిమాండ్ చేస్తూ ఉంది.
రాబోయే రోజుల్లో ఎట్లాంటి కార్యాచరణ ఉండబోతుంది? ఇప్పుడు మీరు డిమాండ్ చేస్తున్నారు, ఈ రోజు ధర్నా చేస్తారు, వెళ్ళిపోతారు. రేపు పొద్దున విద్యార్థులకు ప్రత్యేకమైన బస్సు ఏర్పాటు చేయకపోతే ఎట్లా?
విద్యార్థి భాష ఈ రోజు తీసుకొని రేపు వెళ్ళేటువంటి ఐడియాలజీ సంబంధించినట్టు కాదు. ఖచ్చితంగా విద్యార్థులకు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసేటువంటి సమయం వరకు కూడా విద్యార్థి పరిషత్ పోరాడుతూ ఉంది. ఈ రోజు డిపో ముట్టడి చేసినాం, రేపు ప్రగతి భవన్ ముట్టడి చేస్తాం, ఎల్లుండి సీఎం సెక్రటరీ ముట్టడి చేస్తాం కూడా అని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. ఖచ్చితంగా విద్యార్థులకు న్యాయం చేసే వరకు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏ స్థాయిలోనైనా కింది మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా అనేక రకమైన ఉద్యమాలు చేస్తాము. వాళ్ళకి న్యాయం చేసే వరకు పోరాడతామని చెప్పేసి.
మీరు ప్రధానంగా ఉచిత బస్సులు అంటే ఆల్టర్నేటివ్ అంటే స్పెషల్ బస్సులతో పాటు ఇంకేమేమి డిమాండ్ చేస్తున్నారు?
స్టూడెంట్కి బస్ పాస్ ఛార్జీలు తగ్గించాలి. గతంలో కరోనాకు ముందు మారుమూల పల్లె గ్రామానికి కూడా బస్సు వచ్చేటువంటి సమయం ఉండేది, పొద్దున తొమ్మిది సాయంత్రం ఐదు గంటలకు. కానీ కరోనా సమయం తర్వాత ఈ బస్సుల రద్దీని మొత్తం తగ్గించేశారు. ఈ గ్రామాలకు ఇప్పుడు వెళ్ళాలంటే ఆటోల దిక్కవుతున్నాయి. ఆటోల ఛార్జీలు అనేకంగా పెంచేస్తున్నారు. సామాన్య విద్యార్థి చదువుకోవాలని వచ్చేటువంటి విద్యార్థికి ఈరోజు ఈ బస్సుల ఛార్జీల కారణంగా, బస్సుల సీట్లు దొరకని కారణంగా, ఆటోల ఛార్జీల కారణంగా చదువుకు రా కాలేజీకి వెళ్ళాలనేటువంటి మానేసుకుంటున్నారు. దానికన్నా విద్యకు దూరం అవుతున్నారు. కాబట్టి మేము ప్రధానంగా డిమాండ్ చేసేది ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేయాలి, బస్ పాస్ ఛార్జీలు తగ్గించాలి, తర్వాత బస్సుల సంఖ్యను పెంచాలి. ఈ ప్రధాన మూడు అంశాలను మేము తెరపైకి తీసుకొస్తా ఉన్నాం.